హలో అండి, welcome to Mani creations. ఈరోజు మనం ఆది జాకెట్ని ఉపయోగించి నడుము లూజు తోటి మనం ఏ విధంగా అయితే షోల్డర్ అది మార్కింగ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం వీపు పొడవు అనేది చూడాలి బ్లౌజ్కి. తరువాత నడుము లూజ్ అనేది పెట్టుకోవాలి. ఒక ఇంచు టక్స్ కోసం అని చెప్పి వదిలిపెట్టి మార్కింగ్ చేయాలి. తర్వాత మెడ పొడవు అనేది చూద్దాము. నెక్స్ట్ చంక పొడవు అనేది కూడా పెట్టుకుందాము. తర్వాత మనం నడుము అనేది ఫస్ట్ టేపు తోటి కొలత వేసుకోవాలండి. ఇక్కడ నడుము మనకి 10 ఇంచెస్ వచ్చింది. ఈ 10 ఇంచెస్ని మనం టేపుని హాఫ్కి మడత వేసుకొని ఆ 10 ఇంచెస్ని డ్రా చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని చెప్పి మెడ వైపున పెంచుకుంటూ షోల్డర్ వైపు కూడా ఖర్చు కోసం అని చెప్పి పెంచుకోవాలండి. ఆ తర్వాత పెంచుకున్న తర్వాత ఈ విధంగా మనం స్కేల్ తోటి మెడలు చంకల దగ్గర ఈ విధంగా ఒక బాక్స్ అనేది గీయాలి. తర్వాత మనం మెడ రౌండ్ సరిగ్గా తిరగని వాళ్ళు ఈ కర్వ్ స్కేల్ని ఉపయోగించి మెడ రౌండ్ అనేది ఈ విధంగా గీసుకోవచ్చు. ఈ కర్వ్ స్కేలు ఉపయోగించి ఎలా మెడ రౌండ్ గీయాలి అనేది చెప్దామని నేను ఈ స్కేల్ని వాడానండి ఈరోజు. లేకపోతే నాకు మామూలుగానే గీయడం అలవాటు. నెక్స్ట్ మనం చంక పొడవు కూడా ఆది బ్లౌజ్ని చూసుకొని ఈ విధంగా కంపల్సరీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎందుకంటే మనకి ఇక్కడ చంకపాటులో ఖర్చు ముందు వైపుకు పెరిగే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా ఈజీగా వస్తుంది. ఈ విధంగా నడుము లూజ్ తోటి షోల్డరు మెడ అనేది మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మనం హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ కోసమని క్లాత్ని 4 మడతలు అనేది మనం వేసుకొని కింద నీట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత చెయ్యి లూజ్ చూసేసుకొని చెయ్యి పొడవు కూడా ఎంత ఉందో చూడాలి. ఇప్పుడు షోల్డర్ని ఉపయోగించి మనం చెయ్యి దింపు ఎలా పెడదామో చూద్దాము. చంక దింపు అనేది మనం చెయ్యి ఎగ్జాంపుల్ ఫర్ మనకి ఏంటంటే అండి, ఒక 10 చేతి పొడవు వచ్చిందనుకోండి, మనం షోల్డర్ ఎంత పెట్టాము, 3 ఇంచెస్ మనం షోల్డర్ పెట్టుకున్నాం. ఇక్కడ మనం చంకదింపు అనేది 3 ఇంచెస్ తగ్గించుకొని వీళ్ళకి ఈ విధంగా మనం మార్కింగ్ అనేది కలుపుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఒక 3/4 ఇంచు దాకా క్రాస్ తీయాల్సి వస్తుంది ఫ్రంట్ కోసం అని చెప్పి. ఈ విధంగా మనం చంకదింపు అనేది షోల్డర్ని బట్టి పెట్టుకోవచ్చు. ఒక్కొక్కరికి షోల్డరు 2.75 వస్తుందండి. అప్పుడు మనం చంకదింపు కూడా 2.75 పెట్టుకోవాల్సి వస్తుంది.
షోలర్ని బట్టి ఎవరికైనా సరే 2.75 3 అనేది కామన్ అండి. ఇలా క్లాత్ తగ్గినప్పుడు మనం ఈ విధంగా ఒక యారో గుర్తు అనేది పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఇక్కడ ఖర్చు ఎక్కువ పడిద్ది అన్న గుర్తుంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కొత్తగా కుట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ పట్టి వేసేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పొడవు అనేది టేపుని ఉపయోగించి జాకెట్ని సాగదీయకుండా నీట్గా చూసుకొని ఇక్కడ మనం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే కింద నుంచి 2 ఇంచెస్ అయినా మనం తగ్గించుకోవచ్చు వీపు పొడవు మీద. వీపు పొడవును బట్టి కూడా మనం ఫ్రంట్ పొడవు అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకొని మనం ఇలా 4 మూలల ఒక బాక్స్ అనేది కొట్టుకుందాము. తర్వాత చంక రౌండ్ అనేది గీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా పైన 1 ఇంచు వదిలిపెట్టి ఖర్చు వైపు 1 ఇంచు వదిలిపెట్టి చంక క్రాస్ అనేది మనం ఇలా నీట్గా అలా తీసుకోవాలండి. తర్వాత ముందు మెడ ఒకసారి ఆది బ్లౌజ్ తోటి కొలత వేసుకొని ఫ్రంట్ ఎంత ఉందో అంత చూసుకొని ఇలా ఒకసారి మనం గీసుకోవాలి. మనం ఇక్కడే కొంచెం చిన్న చిన్న టిప్స్ పాటించాల్సి వస్తుందండి. కింద క్రాస్ కింద షేప్ పట్టీ వేసే దగ్గర లూజ్ ఎలా తీసుకోవాలంటే ముందు ఉక్సులు పట్టీ నుంచి ఖర్చుకు వదిలేసుకొని మనం అలా అటు సైడ్ నుంచి ఒక 3 ఇంచెస్ తీసుకున్నాం కదా. తరువాత ఇక్కడ మనకి 7.5 మనకి లూజ్ వచ్చిందండి. అదేమో మనకి ఇక్కడేమో 7.5 లేదు కాబట్టి మనం 2.5 ఇంచెస్ షేప్ పట్టీకి వదిలేయాలి కాబట్టి అక్కడ 2.5 మార్కింగ్ చేసుకొని అక్కడ మనకి ఇక్కడ మనకి ఖర్చు సరిపోనప్పుడు ఈ విధంగా మనం ఇటు సైడు ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి ఖర్చు వైపున. ఈ విధంగా ఖర్చు వైపున హాఫ్ ఇంచు పెంచుకుంటే కుట్టేటప్పుడు మనకి అతుకులు పడకుండా నీట్గా వస్తుంది. హాఫ్ ఇంచ్ ఇక్కడ మనం పెంచుకున్నప్పుడు కింద క్రాస్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాల్సి వస్తుంది. ఇలా ఈ విధంగా ఫ్రంట్ అనేది నీట్గా కట్ చేసుకొని మనకి గుర్తుల కోసం అని చెప్పి కట్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అసలు కొత్తగా కుట్టే వాళ్ళు మాత్రం ఈ కట్స్ అనేది మర్చిపోవద్దు, లేకపోతే మీరు తికమక లేట్ అయిపోతుంది జాకెట్ కుట్టడం కూడా. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడే మార్కింగ్ చేసుకున్నామంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు కన్ఫ్యూజన్ అవ్వకుండా తికమక పడకుండా నీట్గా కుట్టుకోవచ్చు. ఈ విధంగా మనం షేప్ పట్టీని కూడా లూజ్ చూసుకొని కింద లూజ్ చూసుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద క్రాస్ తీయాలండి. ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ మనం 2 మడతేసాం కదండి, మొత్తం 2 ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు 2.5 అనేది మనకి వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇట్లా మనం క్రాస్ అనేది తీసుకొని నీట్గా ఇలా షేప్ పట్టీ కూడా ఇలా తీసుకోవాలి. ఈ యారో గుర్తు ఎందుకు పెట్టానంటే ఇది ఫ్రంట్ వైపు అని చెప్పి గుర్తుగా నేను అలా పెట్టాను. నెక్స్ట్ మనం ఏదైతే మనం బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ కుడుతున్నామో ఇప్పుడు పై పీస్ అనేది తిరగా బోర్లా చూసుకొని ఒకసారి నీట్గా పరుచుకొని, క్లాత్ ఎక్కువ ఉంటే వాటిపైన పరుచుకొని కొంచెం ఎక్కువగా తీసుకున్నా కూడా కుట్టేటప్పుడు మనం అవన్నీ కట్ చేసేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉంటే మాత్రం జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ క్లాత్ మనకి బాగానే సరిపడా ఉంది కాబట్టి ఈ విధంగా తీసుకుంటున్నాం. ముందు ఈ విధంగా ఒక సైడ్ హ్యాండ్స్ తీసుకొని నెక్స్ట్ దానిపైన ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక సైడ్ క్రాస్ తీసుకున్నామంటే మనకి క్లాత్ కొంచెం క్లాత్ అయినా కూడా బాగా సరిపోతుందండి. ఈ విధంగా తీసుకున్నామంటే మనం ఇట్లాగా అనేది మనం తీసుకొని ఇలా నీట్గా ఫ్రంట్ బ్యాక్ షేప్ పట్టీలు కట్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసామంటే బ్లౌజ్ మాత్రం చాలా నీట్గా కుదురుతుంది. కొత్తగా కుట్టే వాళ్ళకు కూడా ఈ టిప్స్ చాలా బాగా వర్కౌట్ అవుతాయండి. ఇలాగా ఇక్కడ మనం ఇలా షేప్ పట్టీలు తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి కట్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. Thanks for watching అండి.